100% ఫేక్ కలెక్షన్. So hi guys, OG movie total 11 days box office collection గురించి అయితే మాట్లాడుకుందాం. వీళ్ళు వచ్చేసరికి ఒక పోస్టర్ అయితే మనకైతే రిలీజ్ చేయడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. అసలుకి అది రియల్ కలెక్షనా? ఫేక్ కలెక్షనా? 308 కోట్ల గ్రాస్ వచ్చింది అఫీషియల్గా ఈ సినిమాకి అని వాళ్ళైతే పోస్టర్ అయితే వేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకి వరల్డ్ వైడ్గా బ్రేక్ ఈవెన్ వచ్చేసరికి 300 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేస్తేనే హిట్. సో ఈ సినిమా వచ్చేసరికి హిట్ అయింది. కానీ 300 కోట్ల గ్రాస్ అయితే రాలేదని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకి ఇప్పటి వరకు 290 కోట్ల గ్రాస్ మాత్రమే వచ్చింది. అంటే ఇంకా వీళ్ళు వచ్చేసరికి 18 కోట్ల గ్రాస్, అంటే 18 కోట్ల గ్రాస్ ఫేక్ కలెక్షన్ అయితే పోస్టర్ మీద అయితే వేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. సో ఇదైతే ఫేక్ కలెక్షన్ అని చెప్పొచ్చు, నమ్మాల్సిన అవసరం లేదు. సో వాళ్ళైతే 18 క్రోర్స్ అయితే యాడ్ చేయడం జరిగింది పోస్టర్లో. సో ఈ సినిమా వరల్డ్ వైడ్గా చూసుకుంటే హిట్ అయిందని చెప్పుకోవచ్చు. సో 100కి 100% అయితే బ్రేక్ ఈవెన్ అయితే చేసుకుందని చెప్పుకోవచ్చు. ఆఫ్టర్ 8 ఇయర్స్ తర్వాత మన పీకే గారికి అయితే హిట్ అయితే అయిందని చెప్పుకోవచ్చు. డైరెక్టర్ బై సుజిత్ తన ఫ్యాన్ హిట్ అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. దీనికన్నా ముందు వచ్చిన మన భీమ్లా నాయక్ కావచ్చు, అలానే మన హరిహర వీరమల్లు సినిమా, ఇలా అన్ని బ్రేక్ ఈవెన్ అవ్వలేదు. ఒక 95% వరకు వచ్చింది. బట్ అన్ని సినిమాలు అయితే ఫ్లాప్ అయింది అని చెప్పుకోవచ్చు. ఇది మాత్రం హిట్. సో ఈ సినిమా వచ్చేసరికి హిట్ నుంచి సూపర్ హిట్ వరకు వెళ్ళే ఛాన్స్ ఒక 50% ఉంది. కానీ బ్లాక్ బస్టర్ అవ్వదు, ఇండస్ట్రీ హిట్ అవ్వదు. ఈ సినిమాకి అయితే చాలా నెగిటివిటీ అయితే వచ్చింది అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా చాలా ఘోరంగా కలెక్షన్స్ అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. అసలు ఈ మూవీలో ఉన్న హైప్కి మినిమం అసలు ఒక వీకెండ్లో 2 వీకెండ్లో 500 కోట్ల గ్రాస్, టోటల్గా 1000 కోట్లు కొడుతుంది అనుకున్నాం. బట్ 300 కోట్ల గ్రాస్ మాత్రమే కొట్టింది. అది కూడా మన తెలుగు వాళ్ళు అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఇది మరి ఇంకా ఘోరంగా అని చెప్పుకోవచ్చు. మన హిందీలో ఇంకా మన తమిళనాడు, కేరళ, కర్ణాటక ఎక్కడ దేకలేదు ఈ సినిమా. మన తెలుగు స్టేట్లో ఇంకా బ్రేక్ ఈవెన్ అవ్వలేదు. మన నైజాం కావచ్చు, సీడెడ్ కావచ్చు, కోస్టల్ ఏరియా ఎక్కడ బ్రేక్ ఈవెన్ అవ్వలేదు భయ్య. సో మరి ఇది మన OG 11 days box office collection. So ఈ కలెక్షన్ మీద మీ ఒపీనియన్ జెన్యున్గా అయితే కామెంట్ చేయండి. సో డెఫినెట్గా అయితే వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఓకే, బాయ్ మరి.